కేంద్రంలో కొనసాగుతున్న అనుమానపు పవిత్ర బంధం ఎన్నాళ్ళు? అసంతృప్తి కాపురం ఎన్నాళ్ళు? దేని గురించి ఈ మాటలు అనుకుంటున్నారా? ప్రస్తుతం కేంద్ర క్యా కేంద్రంలో గద్దెనెక్కిన ఎన్డీఏ ప్రభుత్వంలోని తాజా పరిస్థితి. ఎన్డీఏలో రెండు రకాల పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకటి, TDP, బీజేపీ, JDU మధ్య అనుమానపు కాపురం సాగుతుంటే బీజేపీతో పాటు ఎన్డీఏలో ఉన్న ఇతర భాగస్వామ్య పక్షాలు అసంతృప్తితో కాపురం నిర్వహిస్తున్నాయి. అంటే ఇప్పుడిప్పుడే తాజాగా ఈ కాపురాన్ని మొదలెట్టాయి. ప్రధానంగా మాది పవిత్ర బంధం, దృఢమైన బంధం అని TDP, బీజేపీ, JDU బలంగా చెప్తున్నాయి. అయితే ఈ మాటల్లో వాస్తవం ఎంత? ఒకరి ఒకరు ఆప్తులను చెప్పుకుంటున్న ఈ మూడు పార్టీలు ఒకరినొకరు ఎంతవరకు నమ్ముతున్నాయి? ఎస్, ఇందులో నిజమెంత? వీళ్ళ బంధంలో పవిత్రత ఎంత అని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. మా Jaano jaago tv ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ ఇవ్వండి. మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఈ సమాచారం మరింత మందికి చేరవేయండి. ఇప్పుడు కేంద్రంలో మోడీ సర్కార్ జంబో క్యాబినెట్తో కొలువు తీరాక ప్రధానంగా ఓ పదవి పైన ఆసక్తికర చర్చ సాగుతోంది. అదే లోక్సభ స్పీకర్ పదవి. లోక్సభ స్పీకర్ పదవి విషయంలో TDP, JDU ఎందుకు పట్టుబడతాయన్న అన్న విషయాన్ని మేము గత వీడియోలోనే, అంటే రెండు వీడియోల ముందు పూర్తి వివరంగా ఒక వీడియోను రూపొందించడం జరిగింది. ఆ వీడియోను కూడా చూస్తే ప్రేక్షకులు ఈ స్పీకర్ పదవికి ఉన్న డిమాండ్ ఏంటో అర్థమైపోతుంది. ఇటు కేంద్రంలో మోడీ సర్కార్ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధానంగా మాకు ఈ పదవులంటే ఈ పదవులని ఎన్డీఏలో భాగస్వామ్యమైన ఇతర పక్షాలు కోరుతుంటే మోడీ సర్కార్ నిలబడేందుకు సారీ ఎన్డీఏ సర్కార్ నిలబడేందుకు ప్రధాన కారణమైన TDP, JDU మాత్రం తొలి నుంచి ఒకటే పాట పాడుతున్నాయి. మంత్రి పదవుల విషయంపైన అంత గట్టిగా పట్టుబట్టని ఈ రెండు పార్టీలు స్పీకర్ పదవి మాత్రం, అంటే లోక్సభ స్పీకర్ పదవి మాత్రం మాకంటూ మాకే అని పోటీ పడుతున్నాయి. ఈ లోక్సభ స్పీకర్ యొక్క కథ ఏంటి, దీని వెనకాల మర్మం ఏంటి? ఎప్పుడూ లేని విధంగా TDP JDU ఈసారి కేంద్రంలో కీలకంగా మారిన తరుణంలో డిమాండ్ చేయడం ఏంటి? అదే సందర్భంలో TDP JDU వంటి పార్టీల మద్దతుతో కేంద్రంలో మూడోసారి గద్దెనెక్కిన, అంటే ఈ రెండు పార్టీల మద్దతు లేకుంటే మోడీ మరోసారి ప్రధాని అయ్యే అవకాశం లేని తరుణంలో మోడీ కూడా ఈ లోక్సభ స్పీకర్ పదవిని వదిలేయకుండా ఇరవై ఏదో ఒక పార్టీకి, తమ పార్టీకి చెందిన వారే ఉండాలి అన్న జిస్టు పెట్టుకోవడం వెనుకనే, అంటే మాకే ఉండాలి ఈ పదవి అని కోరుకోవడం వెనుక ఉన్న మర్మమే TDP జన్ JDU బీజేపీ మధ్య ఉన్న అనుమానాల పవిత్ర బంధానికి నిదర్శనంగా తెలుస్తుంది. అందుకే మేము ఈ మూడు పార్టీల బంధాన్ని అనుమానాల పవిత్ర బంధంగా చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, ఇక్కడ లోక్సభ స్పీకర్ పదవి రెండు పర్యాలు గతంలో రెండుసార్లు మోడీ సర్కార్ వచ్చినప్పుడు ఉన్న ఉన్నదానికంటే ఈసారి మాత్రం చాలా ప్రాధాన్యతతో కూడుకున్న విషయం. ఎందుకు అంటే ఏ పార్టీకి మెజార్టీ రా రాక, అంటే కేంద్రంలోని బీజేపీకి పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడంతో TDP JDU బలంతోనే ఈసారి గద్దెనెక్కుతోంది, కేంద్రంలో నెక్కింది కూడా. అయితే మోడీ వ్యూహం తెలిసిన ఇటు చంద్రబాబు కానీ అటు Nitish Kumar కానీ తమ వంతు జాగ్రత్తలు తాము తీసుకుంటున్నారు. ఏంది ఆ జాగ్రత్తలు అంటే, ఇప్పుడు గద్దెనైతే ఎక్కారు మోడీ గారు, రేపు ఆ ప్రైమ్ మినిస్టర్ పదవిని అడ్డు పెట్టుకొని నయానో భయానో దండోపాయమో ప్రలోభాలకు గురి చేస్తూ ఏ పార్టీల బలం అయితే ఈ TDP JDU యొక్క ఎంపీల బలం మీద తాను ఆధారపడి కేంద్రంలో ప్రభుత్వం నడుపుతున్నారు మోడీ గారు, అస్తమాను వీళ్ళపై ఆధారపడకుండా ఈ రెండు పార్టీల్లోని ఎంపీలను చీల్చి తన వైపు లాక్కుంటే మా పరిస్థితి ఏంటి అన్న ఆందోళన ఇటు TDP అధినేత నారా చంద్రబాబు మదిలో, అటు జీడీయూ JDU అధినేత Nitish Kumar మదిలో ఉంది. ఈ భయమే వాళ్లకు స్పీకర్ పదవి డిమాండ్ చేసేలా చేస్తోంది. ఈ భయంతో స్పీకర్ పదవి డిమాండ్ చేయడం వెనుక ప్రధాన కారణం ఉంది. ఏ పార్టీ నుంచైనా, అంటే రాష్ట్ర స్థాయిలో అయితే అసెంబ్లీ, కేంద్ర స్థాయిలో అయితే పార్లమెంటు స్థాయిలో అయితే లోక్సభ స్పీకర్. లోక్సభ అంటే ఎంపీలు ఎక్కడైనా పార్టీ ఫిరాయిస్తే సంబంధిత పార్టీలు మా ఎంపీలు పార్టీ ఫిరాయించారు కాబట్టి ఫిరాయింపు నిరోధక చట్టం కింద వారిపై చర్యలు తీసుకోండి, అనర్హత వేటు వేయండి అని ఆ పార్టీలు కోరినప్పుడు ఆయా పార్టీలు అంటే ఏ పార్టీ నుంచి వెళ్తారో ఎంపీలు సంబంధిత పార్టీ నాయకత్వము లోక్సభ స్పీకర్ను కోరితే అప్పుడు లోక్సభ స్పీకర్ తనకున్న ప్రత్యేక విశేషాధికారాన్ని ఉపయోగించి ఆ ఎంపీల పైన వేటు వేసే అధికారం ఉంది, అనర్హత వేటు. అంటే వాళ్ళు ఎంపీగా ఇంకా ఉండరు, డిస్క్వాలిఫై అవుతారు. ఈ పవర్ అంటే ఈ ఈ పది ఇలాంటి పవర్ ఉన్నాయి అంటే ఇంకా చాలా పదవులు ఉన్నాయి, బిల్లుల విషయంలో కావచ్చు, ఇంకా తర్వాత తదితర సభలో జరిగే వ్యవహారాలన్నీ చక్కదిద్దడంలో లోక్సభ స్పీకర్ యొక్క పవర్స్ లోక్సభ లోక్సభలో చాలా ఉంటాయి. అయితే ప్రధానంగా ఒకే ఒక్క భయంతో ఇటు TDP కానీ ఇటు JDU కానీ తన ఎంపీలను మోడీ ఎక్కడ తన వైపు లాక్కుంటారో, తన పార్టీలను ఎక్కడ చీలుస్తారో అన్న భయంతో లోక్సభ స్పీకర్ పదవిని ఈ రెండు పార్టీలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. పైకి ఈ మాట చెప్పనప్పటికీ లోలోన మాత్రం ఈ రెండు పార్టీలకు ఆ భయం వెంటాడుతోంది. అందుకే లోక్సభ స్పీకర్ పదవి మాకే ఇవ్వాలి అంటే మాకే ఇవ్వాలని రెండు పోరాడుతుంటే అంతకంటే ఎక్కువగా వ్యూహాలు తెలిసిన Narendra Modi తమ స్పీకర్ పదవి తన వద్ద కాకుండా వాళ్ళకిస్తే ఇప్పటికే వాళ్ళ మీద ఆధారపడి కీలుబొమ్మగా ఉండాల్సిన పరిస్థితి నేపథ్యంలో స్పీకర్ పదవి కూడా ఈ రెండు పార్టీలలో ఏదో ఒక పార్టీకి అప్పగిస్తే తన పని గోవిందా, తాను ఇంకా వీళ్ళ దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడాల్సి ఉంటుందన్న భావనతోనే మోడీ కూడా స్పీకర్ పదవి ఇటు TDP కి కానీ అటు JDU కి కానీ ఇచ్చేందుకు సాహసం చేయడం లేదు, ఆ ఉద్దేశంతో లేదని స్పష్టమవుతుంది. అయితే ఈ విషయాన్ని గత వీడియోలోనే చెప్పుకున్నాం. కానీ ఈ స్పీకర్ పదవి విషయంలో జరుగుతున్న పో పోరు అంటే TDP నుంచి JDU నుంచి వస్తున్న ఒత్తిడిని ఏదో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాలని భావిస్తున్న Narendra Modi ఒక వ్యూహాత్మకమైన ఈక్వేషన్ను తెరపైకి తీసుకొచ్చారు. అదే స్పీకర్ పదవి ఈసారి దక్షిణాది రాష్ట్రాలకు చెందిన వారికి ఇవ్వాలని, అందులో ఏపీకి చెందిన వారిని ఇవ్వాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఏపీకి చెందిన వారు ఇస్తే TDP కే కదా స్పీకర్ పదవి దక్కేది అనుకుంటే మాత్రం పొరపాటే. ఏపీ నుంచి కూడా కేంద్ర మంత్రివర్గంలో స్థానం కోరుకున్న ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఈ ప్రస్తుత ఎంపీగా ఎంపికైన పురంధేశ్వరి తనకు మంత్రి పదవి దక్కపోవడంపై కాస్త నిరాశగా ఉన్నట్టు బాహటంగానే తెలిసింది. అయితే ఈ నిరాశను దూరం చేస్తూనే స్పీకర్ పదవిలోకి పురంధేశ్వరిని తీసుకురావడం ద్వారా ఇటు TDP కి పదహారు సీట్లున్న TDP కి అనూహ్యంగా చెక్ పెట్టి దిశగా మోడీ ఆలోచన చేస్తున్నాడు. పురంధేశ్వరిని తీసుకొస్తే చంద్రబాబుకు చెక్ పెట్టడం ఏంటి అన్న ఆలోచన రావచ్చు. పురంధేశ్వరి చంద్రబాబు గారి సతీమణి అక్క, అంటే సోదరిమణి, పెద్ద సోదరిమణి. ఆ ఈక్వేషన్ ద్వారా స్పీకర్గా పురంధేశ్వరిని తెరపైకి తీసుకొస్తే ఆమెను కాదనకుండా ఒప్పుకునేలా, చంద్రబాబును స్వయంగా ఒప్పుకునేలా చేసే వ్యూహాన్ని Narendra Modi పదును పెడుతున్నారు. ఆ రకంగా చంద్రబాబు మౌత్ నోరును మూయాలని మోడీ వ్యూహం. పదహారు సీట్లున్న TDP ఇక్కడ మౌనంగా ఉంది, పన్నెండు సీట్లున్న మీరు కాస్త తగ్గండి, మీరు కాస్త మౌనంగా ఉండండి, మీకు ఇంకో దాంట్లో ఇంకో పదవిలో మీకు సాటిస్ఫై చేస్తానని ఇటు Nitish Kumar ని కూడా నోరు మూయించే వ్యూహాన్ని మోడీ ఇక్కడ వెలగబెడుతున్నారు. అయితే స్పీకర్ పదవి కోరుతున్న TDP అధినేత చంద్రబాబు వాళ్ళ వదినకు, అంటే వాళ్ళ సతీమణి గారి అక్కకు పురంధేశ్వరి గారికి స్పీకర్ పదవి వస్తే మంచిదే కదా, ఓ రకంగా అది కూడా ఆయనకు ఆయుధమే కదా అని అనుకోవచ్చు. కానీ ఒకప్పుడు లో TDP లో ఎన్టీఆర్ సీఎంగా ఉన్న సమయం నుంచి ఇటు చంద్రబాబు వర్గం అటు దగ్గుబాటి వెంకటేశ్వరరావు వర్గం ప్రత్యేకించి ఉన్నది. పురంధేశ్వరి గారి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు గారి తోడల్లుడు. ఈ రెండు వర్గాలు TDP లో నాడు ప్రధానంగా లీడ్ చేసేవి. అయితే రాను రాను ఎన్టీఆర్ మరణానంతరము తనకు ప్రాధాన్యత తగ్గించారన్న ఆక్రోశంతో దగ్గుబాటి వెంకటేశ్వరరావు చివరకు కాంగ్రెస్ TDP పార్టీని వీడి ఇటు కాంగ్రెస్లో చేరారు. అదే సందర్భంలో పురంధేశ్వరి కూడా కాంగ్రెస్లో చేరారు. పురంధేశ్వరి కాంగ్రెస్లో చేరి ఎంపీగా గెలిచి కేంద్రం మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రి కూడా అయ్యారు. అంటే చంద్రబాబుకు పురంధేశ్వరికి మధ్య బంధుత్వం ఉన్న బంధం లేని బంధుత్వం ఉందని ఇక్కడ తెలిసిపోతుంది. వారి మధ్య ఉన్న బంధం బంధు బంధం లేని బంధుత్వంగా ఉంది.
ఈ తరుణంలో స్పీకర్ పదవి పురంధేశ్వరికి ఇచ్చిన తానేమైనా ఎంపీలను చీలగొట్టి వ్యూహాన్ని పదును పెట్టిన మోడీ పురంధేశ్వరి తమకే అనుకూలంగా వ్యవహరిస్తారన్న ముందు చూపుతో మోడీ అనూహ్యంగా దగ్గుబాటి పురంధేశ్వరి పేరును తెరపైకి తీసుకొస్తున్నట్లు సమాచారం. ఇటు మీ వదినే కదా అని చంద్రబాబును పురంధేశ్వరి పేరును చూపించి స్పీకర్ పదవిలో మౌనం వహించేలా చేస్తే, ఇటు TDP ఊరుకుంది కదా, పన్నెండు సీట్లున్న మీరు కాస్త సంయమనం పాటించండి అని JDU కు కూడా ఒప్పించే ప్రయత్నం చేసే ఆలోచన మోడీ ఇక్కడ ఈ సమీకరణలు లోక్సభ స్పీకర్ విషయంలో ఈ సమీకరణలు తెరపైకి తీసుకురావడం ద్వారా వ్యూహం పన్నుతున్నారు. అయితే మోడీ వ్యూహాలను ఎంతో దూరంగా ఆలోచించి ముందే ఊహించిన చంద్రబాబు స్పీకర్ పదవి తనకే కావాలని డిమాండ్ చేయడం తెలిసిందే. ఇంత దూరంగా ఆలోచించే చంద్రబాబు దగ్గుబాటి పురంధేశ్వరిని తెరపైకి తీసుకొచ్చి తన నో తన డిమాండ్ను నొక్కే ప్రయత్నం చేస్తారన్న వ్యూహం కూడా చంద్రబాబు తెలుసు. అయితే మోడీ వ్యూహాన్ని చంద్రబాబు ఎలా తిప్పి కొడతారు? ఇటు మోడీని చూపి మన చంద్రబాబును చూపెట్టి నితీష్ కుమార్ని కంట్రోల్ చేయాలని భావిస్తున్న మోడీని ఎప్పుడంటే అప్పుడు ప్లేటు మార్చే Nitish Kumar ఎలాంటి షాకిస్తారు అన్నది రాజు రాబోయే సమీకరణనే ఆలోచి తెలియజేస్తాయి. ఇక మోడీ ఇలా ముగ్గురు బంధము అనుమానాల పవిత్ర బంధం అని ఎందుకు చెప్పామంటే, ఇక్కడ మా ఎంపీలను ఎందుకు ఎలా చేస్తాడు అని భయంతో ఇటు చంద్రబాబు కావచ్చు, అటు Nitish Kumar కావచ్చు, స్పీకర్ పదవి తనకు కావాలని డిమాండ్ చేస్తుంటే ఎంపీలను చీల్చే ఉద్దేశమే లేకపోతే Narendra Modi స్పీకర్ పదవి ఈ రెండు పార్టీలలో ఏదో ఒక పార్టీకి ఇవ్వడానికి ఎందుకు సాహసం చేయటం లేదు అన్న క్వశ్చన్ మార్క్ సహజంగానే వస్తుంది. ఏ పార్టీని చీల్చకుండా ఈ మిత్రులందరినీ కలుపు కలుపుకొని వెళ్ళి వాళ్ళను వాళ్ళను నమ్మకం గెలిచి ఐదేళ్ల సుస్థిర పాలన చేసే ఉద్దేశం Narendra Modi కి ఉండి ఉంటే స్పీకర్ పదవి పైన ఆయన కూడా కాస్త బెట్టు దిగేవారనేది రాజకీయ వర్గాల్లో, ఢిల్లీ వర్గాల్లో ఉన్న టాక్. మోడీ ఎప్పుడు ఒకరి మీద ఆధారపడరు, తనకు కావాల్సింది ఏదో ఒక రూపంలో సాధించుకుంటారన్న టాకు జాతీయ రాజకీయాల్లో బలంగా ఉంది. ఆయన రాజకీయాలు తెలిసిన జాతీయ నేతలందరూ ఆయనతో ఎంతో జాగ్రత్తగా ఉండాలని పలు వేదికలు పలు వేదికల ద్వారా చెప్పారు. ఇలాంటి సూచనే చంద్రబాబుకు తాజాగా మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఉద్ధవ్ ఠాక్రే తనయుడు ఆదిత్య ఠాక్రే ప్రధానంగా JDU కు TDP కి అంటే చంద్రబాబుకు నితీష్ కుమార్కు ఇట్టే సూచన చేశారు, స్పీకర్ పదవి కానీ మీరు తీసుకోకపోతే మీ రెండు పార్టీల ఎంపీలను మోడీ చీల్చేసి తనలో కలుపుకుంటారు, మేము ఆ బాధను అనుభవించా, మా పార్టీని చీల్చారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు చేసే హెచ్చరిక ఇదే అని ఆదిత్య ఠాకరే మీడియా ముఖంగా చంద్రబాబుకు నితీష్ కుమార్కు సూచన చేశారు. ఇక ఈ లోక్సభ స్పీకర్ పదవి కోసం జరుగుతున్న ట్రయాంగిల్ లవ్ ఫైట్ అంటే ట్రయాంగిల్ డిమాండ్ ఎక్కడికి పోతుందో, ఎవరు పై పై చేయి సాధిస్తారు, ముండి పట్టుగల మోడీ తన మాట నెగ్గుకిస్తు నెగ్గించుకుంటారా? జాతీయ రాజకీయాలలో మోడీ కంటే ముందే చక్రం తిప్పిన చంద్రబాబు తన రాజకీయ చాణక్యాన్ని పారిస్తారా? తనకు లాభం జరగకపోతే ఏ మాత్రం ఆలోచించకుండా ప్లేటు ఫిరాయించే Nitish Kumar మరోసారి తన ప్లేటు ఫిరాయించాలనిస్తానన్న థ్రెట్ ఇచ్చి ఆ స్పీకర్ పదవిని దక్కించుకుంటారా అన్నది వేచి చూడగలరు. జూన్ ఇరవై నాలుగో తేదీ తర్వాత పార్లమెంటు సమావేశాలు నిర్వహించాలని, ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించి ఇరవై ఐదు ఇరవై తేదీల్లో ఇరవై ఐదు తేదీల్లో స్పీకర్ని ఎన్నుకోవాలని మోడీ యోచిస్తున్నారు. అప్పటి వరకు ఈ ఉత్కంఠత కొనసాగుతూనే ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, మా సమాచారం మీకు దగ్గరగా అనిపిస్తే మా వీడియోకు సబ్స్క్రైబ్ చేసి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి, మా వీడియోకు ఒక లైక్ ఇచ్చి ఈ లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి హాట్ హాట్ రాజకీయాలను స్పాట్లో తీసుకొచ్చే యోచనకు బలం చేకూర్చినట్టు అవుతుంది. ఇదే కాకుండా ఎలాంటి వీడియోలు మున్ముందు రూపొందించాలన్న విషయాన్ని కూడా కింద కామెంట్లో మాకు సజెస్ట్ చేస్తే వాటిపైన కూడా పూర్తి సమాచారంతో, వాస్తవానికి దగ్గర ఉన్న సమాచారంతో వీడియో చేసే ప్రయత్నం చేస్తాం.